హలో నమస్తే, నేను అశోక్. ఏపీలో ఈవీఎంలకు సంబంధించినటువంటి వివాదాన్ని మనం ఇప్పటికే చూస్తూ ఉన్నాము. అయితే దీనికి సంబంధించి సుప్రీంకోర్టుకు వెళ్ళాలని చెప్పేసి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు డిసైడ్ అయినట్టు తెలుస్తుంది. అయితే నిన్న ఉండవల్లి అరుణ్ కుమార్ మాజీ ఎంపీ చేసినటువంటి కొన్ని కామెంట్స్ సంచలనంగా మారాయి. ముఖ్యంగా ఈవీఎంలకు సంబంధించి వీవీప్యాట్లకు సంబంధించినటువంటి స్లిప్పులను డిస్ట్రాయ్ చేయాలని చెప్పేసి ఏపీ ఎన్నికల కమిషన్ మీనా చెప్పినటువంటి కామెంట్స్ని నిన్న ఆయన బయట పెట్టారు. దాంతోపాటు దానికి సంబంధించిన ఒక మెమోని కూడా రిలీజ్ చేశారు. ఎన్నికల కమిషన్ ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది? అభ్యర్థులకు ఉన్నటువంటి డౌట్లని నివృత్తి చేయాల్సిన అవసరం ఎన్నికల కమిషన్కి ఉంటుంది కదా, వాటిని ఎందుకు చేయట్లేదు అనే దాని మీద ఈరోజు ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఇంటర్వ్యూలో నాతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు పురుషోత్తం రెడ్డి గారు. సార్ నమస్తే.
నమస్తే అశోక్ గారు.
సార్, ఏంటి నిన్న ఉండవల్లి చేసినటువంటి కామెంట్స్ నిజమనుకోవాలా, లేదంటే ఈవీఎంలకి సంబంధించినటువంటి ఈ గొడవలకు సంబంధించి కంటిన్యూటీ అనుకోవాలా?
నిన్నటి వరకు ఈవీఎంల పైన వచ్చిన విమర్శలు రాజకీయ పరమైనవి. కానీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం ద్వారా వచ్చినటువంటి కొత్త మెమో కావచ్చు, ఫామ్ ట్వంటీ ఇంతవరకు పబ్లిష్ చేయకపోవడం వల్ల కావచ్చు, ఈ రెండు కారణాలతో ఇది ప్రజల సమస్యగా మారుతా ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఈవీఎంల పైన అనుమానాలు వ్యక్తం చేశారు.
ఉమ్,
అప్పుడు అది రాజకీయ రచ్చగా మారింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత ఆయన కూడా ఈవీఎంల పనితీరు పైన అనుమానాలు వ్యక్తం చేస్తూ మాట్లాడారు ఇండైరెక్ట్గా. అప్పుడు కూడా ఇది రాజకీయ సమస్యగానే చూశారు.
ఉమ్,
ఎప్పుడైతే మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు దాదాపు పన్నెండు ఈవీఎంల వెరిఫికేషన్ కోరారో, లేదా చంద్రశేఖర్ గారు విజయనగరంలో ఆఫ్టర్ ట్వంటీ ఫైవ్ డేస్ కూడా తర్వాత కూడా ఈవీఎంల యొక్క ఛార్జింగ్ తొంభై ఎనిమిది శాతం తొంభై తొమ్మిది శాతం అని అలిగేషన్ చేశారు. ఒక్కసారిగా అది రాజకీయ సమస్య నుంచి ప్రజలందరూ ఆలోచించే పరిస్థితికి వచ్చారు. అప్పుడు కూడా ఇదేదో రాజకీయ పార్టీ ఓడిపోయింది, వైసీపీ మాట్లాడుతూ ఉందనే జనం అనుకున్నారు.
ఉమ్,
జగన్ గారిని ప్రేమించే వాళ్ళు ఏమో అనుకున్నా సాధారణ ప్రజలు ఏదో ఓడిపోయారు కాబట్టి మాట్లాడుతున్నారని అనుకున్నారు ప్రజలు. ఇక్కడ ఎప్పుడైతే అభ్యంతరాలు వచ్చినప్పుడు సరైన పద్ధతిలో సమాధానం చెప్పలేదు. ఉదాహరణకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత వాళ్ళ అభ్యంతరాలు చెప్పారు, వాళ్ళు చాలా దూరంగా వెళ్ళారు. ఆ సందర్భంగా ఎలక్షన్ కమిషన్ ఛాలెంజ్గా తీసుకొని ఈవీఎం ట్యాంపరింగ్ చేయడానికి సాధ్యం కాదు, మీరు ఏ ఎక్స్పర్ట్ నన్ను పిలవండి, వాళ్ళ ముందు డెమో ఇస్తామని చెప్పి ఛాలెంజ్ చేసి నిరూపించడం ద్వారా తన క్రెడిబిలిటీ నిరూపించుకున్నారు. అక్కడికి ఆ సమస్య ముగిసిపోయింది. కానీ ఈ దఫా వచ్చిన ఆరోపణలు ఏటికి కూడా ఎలక్షన్ కమిషన్ సమాధానం చెప్పట్లేదు, ఏ ప్రశ్నకి సమాధానాలు చెప్పట్లేదు. ప్రధానంగా జాతీయ స్థాయిలో ఒక స్వచ్ఛంద సంస్థ పీపుల్ ఫర్ డెమోక్రసీ ఏదో ఆ సంస్థ పోలింగ్ జరిగినప్పుడు మీరు ఇచ్చినటువంటి నమోదైనటువంటి ఓటింగ్ పర్సంటేజ్కి కౌంటింగ్ రోజు వచ్చిన ఓటింగ్ పర్సంటేజ్ చాలా భారీ వ్యత్యాసం ఉంది.
ఉమ్,
అది ఆంధ్రప్రదేశ్లో నలభై తొమ్మిది లక్షల ఓట్లు ఉన్నాయని చెప్పారు. ఇది మొత్తం ఫలితాన్ని తారుమారు చేసే అంత అతను. ఆ తర్వాత పరపాల పరకాల ప్రభాకర్ గారు లాంటి వాళ్ళు ఓటింగ్ జరిగిన రోజు నుంచి తర్వాత కౌంటింగ్ మధ్య ఒక్కొక్క నియోజకవర్గంలో అప్ టు పన్నెండు పాయింట్ ఐదు శాతం వరకు కూడా తేడా వచ్చేసింది అని చెప్పి చెప్పారు. ఆ తర్వాత ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి చంద్రశేఖర్ గారు అప్లై చేసిన తర్వాత మమ్మల్ని ఎలక్షన్ కమిషన్ ఒత్తిడి చేస్తూ ఉంది, ఏమని మీరు ఉత్తరా చేసుకోమని అని ఆరోపణ చేశారు. చేసినప్పుడు ఎలక్షన్ కమిషన్ స్పందించారు. వాళ్ళ ఆరోపణలు కరెక్ట్ అని నేను అనట్లేదు, కానీ వాళ్ళ ఆరోపణలు చేసినప్పుడు మీరు తప్పుడు ఆరోపణలు, మీరు ఏ ప్రశ్నకైనా సరే మేము సమాధానం చెప్తాను ఛాలెంజ్గా తీసుకోకుండా మౌనంగా ఉండడం ద్వారా ప్రతి విమర్శ నిజమేమో అని ప్రజల అనుమానాలు పెరుగుతూ వచ్చాయి. ఇప్పుడు ప్రజలందరూ కూడా ఏం జరిగిందో ఏం తెలియదు కానీ ఎలక్షన్ కమిషన్ మీద ఒక అవిశ్వాసం, ఒక అపనమ్మకం ఏర్పడడానికి వాళ్ళ వ్యవహార శైలి కారణం అవుతుంది. ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు ఉండవలసిన రెండు ప్రధానమైన అంశాలు. ఒకటి అనుమానం ఏంటి, ఈవీఎంల యొక్క పనితీరు కాదు. ఈవీఎంలో పోలైనటువంటి ఓట్లు మేము ఓటేసినప్పుడు ఈవీప్యాడ్లో మేము ఓటేసిన వాళ్ళని చూపిస్తా ఉంది కాబట్టి సాటిస్ఫై అయినాము. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణ ఏంటి, ఈవీఎంలో ఏదైతే తను ఓటేసాడో ఓటరు, వాళ్ళు ఏ పార్టీకి ఓటేసినా ఆడు చూపించేది ఆ పార్టీ చూపిస్తా ఉంది, ఈవీఎంలో ఏరే రికార్డ్ అవుతుంది, ఈ రకంగా మ్యానుఫ్యాక్చ మ్యానుఫ్యాక్చ మ్యానిపులేషన్ జరిగింది అనేది వైసీపీ యొక్క ఆర్గ్యుమెంట్. వాళ్ళ ఆర్గ్యుమెంట్ కరెక్ట్ ఆర్ రాంగ్, ఒక ఆర్గ్యుమెంట్ ఒక పార్టీ చేసింది, దానికి అనుగుణంగా ఎన్నికల నిబంధనల మేరకు ఒక్కొక్క ఒక్కొక్క పోలింగ్ ఈవీఎంకి నలభై వేల పైచిలుకు రూపాయలు చొప్పున పన్ దాదాపు ఐదు లక్షల రూపాయలు కట్టి ఈ పన్నెండు ఈవీఎంలు వెరిఫికేషన్ అడిగారు. సుప్రీంకోర్టు మార్గదర్శకాలు కూడా వెరిఫికేషన్ చేయమని. వెరిఫికేషన్ అంటే అర్థం ఏంటి? ఆరోపణకు సమాధానంగా ఉండాలి వెరిఫికేషన్. మీరు బుద్ధి పుట్టిన వెరిఫికేషన్ చేయడం కాదు. ఈవీఎంల పైన అలిగేషన్ వచ్చినప్పుడు సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం ఈవీఎంలో పోలైన ఓట్లకి, ఈవీ ప్యాడ్లో పోలైన వాటికి సరిచూడాలి. ఈవీ ప్యాడ్లు ఎలక్షన్ కమిషన్ సారథ్యంలో ఉంటాయి, ఈవీఎంలు కూడా ఎలక్షన్ కమిషన్ సారథ్యంలో ఉంటాయి.
ఓకే,
ఒకవేళ ఎలక్షన్ కమిషన్ సారథ్యంలో ఈవీఎంలు ఉండి ఏరే వాళ్ళ సారథ్యంలో ఈవీ ప్యాడ్లు ఉంటే మీకు అభ్యంతరాలు, మీకు భయపడచ్చు. కానీ మీద మీ పర్యవేక్షణలో మీరు నాయకత్వంలో నిర్వహించిన దాంట్లోనే ఈవీఎంలు ఈవీ ప్యాడ్లు మీదే అయినప్పుడు రెండు సరిచూడడానికి వచ్చిన లాజిక్ ఏంటి? ఈవీఎంలు చూసి జనం నా ఓటు ఎవరికి వేసినారో చూడాల, ఈవీ ప్యాడ్లో చూసి నిర్ధారణ చేసుకున్నారు. తాను నిర్ధారణ చేసుకున్న ప్లాట్ను పోల్చి చూసి అది కరెక్ట్ ఇది కరెక్ట్ అంటే అయిపోతుంది, దీనికి ఎందుకు అంత రాద్ధాంతం అని ఇన్ని రోజులు మనం అనుమానించాం.
అవును.
ఈ అనుమానాలు ఇప్పుడు బలపడే వాళ్ళు ఎందుకు ఈవీఎం ఈవీ ప్యాడ్లని సరిచూడట్లేదంటే ఆంధ్రప్రదేశ్లో సుప్రీంకోర్టు మార్గదర్శకాలు భిన్నంగా ఈవీ ప్యాడ్లు తీసి కాల్ చేశారు. ఎవరు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఇచ్చినటువంటి సమ ప్రెస్ మీట్ ప్రకారం బహుశా మెమోనే ఇచ్చాడు ఆయన అంటున్నాడు. ఆ మెమో నేను కూడా చూశాను.
అవును.
ఎలక్షన్ కమిషన్ ఇప్పటికి కూడా మేము ఇచ్చినామని చెప్పలా, ఈలేదని చెప్పలా. ఈలేదంటే ఈలేదని చెప్పాలి, ఇచ్చినామని ఉంటే ఎందుకు ఇచ్చామో చెప్పాలి. నలభై ఐదు రోజుల పాటు అవి ఉండాలని ఎన్నికల నిబంధనలు చెప్తా ఉంటే ఇరవై రోజుల్లో ఎందుకు దాన్ని ఫినిష్ చేశారు, దాన్ని దద్దు దాన్ని క్లోజ్ చేసేశారు, కాల్ చేశారు, దానికి కారణం ఏంటో ఆయన చెప్పాలి.
ఓకే.
ఇరవై నాలుగు రోజులు ఇరవై నాలుగు గంటలు అవుతున్నా కూడా ఇంతవరకు ఆయన స్పందించట్లేదు. అవునా, నిజమా కాదా? నిజమైతే ఎందుకు ఆ నలభై ఐదు రోజుల్లోనే, నలభై ఐదు రోజులు అసలు రూలే లేదా, కొత్తగా చట్టం ఏమైనా వచ్చిందా, ఏదైనా చెప్పాలి కదా ప్రజలకి. మాట్లాడిన వ్యక్తి ఏమి నార్మల్ పర్సన్ కాదు కదా, పార్లమెంటు సభ్యుడు, సమాజంలో అత్యంత గౌరవం ఉన్న వ్యక్తి.
అవును.
కాబట్టి ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే ఈవీప్యాట్లు ఎందుకు లెక్కించలేదంటే ఇప్పుడు సుప్రీం కోర్టులో ఏదో ఆర్గ్యుమెంట్ చేస్తున్నట్టున్నారు వీళ్ళు ఎలక్షన్ కమిషనర్లు. సుప్రీంకోర్టు మార్గదర్శకాలను బాలినేని గారు సరిగ్గా అర్థం చేసుకోలేదన్నట్టుగా వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేశారు. అర్థం చేసుకోవడం కాదు, అసలు మీ దగ్గర ఉంటే కదా చూపించడానికి.
అవును.
ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చెప్పింది నిజమైతే వాళ్ళు కాల్ చేస్తుంటే ఇంకా ఈవీప్యాట్లు లేవు, స్లిప్పులు లేవు. కానీ స్లిప్పులు లేనప్పుడు ఇంకేం చూపిస్తారు? దానికి దొంగ తిరుగుడు మార్గాలు ఎంచుకున్నారు అనిపిస్తుంది ఇప్పుడు వాళ్ళు ఆర్గ్యుమెంట్ చూస్తుంటే. ఇప్పుడు ఫామ్ ట్వంటీ కూడా పెట్టలేదు, పెట్టలేదంటే మరిన్ని అనుమానాలు వస్తున్నాయి కదా. ఫామ్ ట్వంటీ ఏంటి? పోలింగ్ స్టేషన్ల వారీగా ఈవీఎంల స్థాయిగా ఏ ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి, మీ ప్రాబ్లం ఏంటి పెడితే సరి చూసుకుంటారు. సరి చూసుకున్నప్పుడు ఇప్పుడు కొన్ని, ఇప్పుడు ఉదాహరణకు హిందూపురంలో ఒక వార్డులో ఒక ఓటే పడిందంట వైసీపీకి. అసలు ఆ వార్డులో ఆ పోలింగ్ బూత్లో ఒక వైసీపీకి ఎంపీకి ఒక ఏజెంట్ ఉంటాడు, ఎమ్మెల్యేకి ఒక ఏజెంట్ ఉంటాడు, ఆ ఎమ్మెల్యేకి ఎంపీకి ఏజెంట్కి రిలీఫ్ ఏజెంట్ ఒకరు ఉంటారు.
అవును.
ఈ నలుగురు కరడు కట్టినోళ్ళే కదా. ఈ నాలుగు ఓట్లన్నా పడవా కనీసం ఎమ్మెల్యేకి ఆ పోలింగ్ బూత్లో? ఒక ఓటు పడడం ఏంటి? రెండో అంశం, ఆ పార్టీకి వార్డు కార్పొరేటరు అంటే ఇట్లాంటి డౌట్లు పెరిగిపోతాయని పెట్టలేదా?
ఓకే.
కాబట్టి ఎలక్షన్ కమిషన్ పారదర్శకంగా ఉండకపోతే, అనుమానం అన్నిటికీ సమాధానం ఇచ్చే పద్ధతిలో రియాక్ట్ కాకపోతే ఆ ఆరోపణలన్నీ నిజమని ప్రజలు అనుకుంటారు. నిన్నటి వరకు అది రాజకీయ సమస్య, ఈ రోజు అది ప్రజల సమస్యగా మారింది. ఖచ్చితంగా ఈవీ ప్యాడ్ల విషయంలో నిష్పాక్షికమైన ఆన్సర్ చేయాలి, ఖచ్చితంగా క్రాస్ చెకింగ్ చేయాలి, దీంట్లో ఏదైనా తప్పులు జరుగుంటే అధికారులపైన శిక్షించాలి. ఆ రకంగా చేయకపోతే మొత్తం ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది నిజమని జనం నమ్ముతారు. అది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. భవిష్యత్తులో ఏ ఎన్నికలు జరిపినా ఈ అనుమానంతోనే ఎలక్షన్ జరుగుతాయి. గెలిచినోడు సంతోషిస్తాడు, ఓడిపోయిన అందరూ ఈవీఎంల కారణంగా ఓడిపోయి ఉంటారు.
ఓకే.
ఇది దేశ ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఇది పార్టీ అంటే ఈరోజు జగన్ గారు లాయర్లతో సమావేశం వేయడం కూడా మనం ఖచ్చితంగా ఇది దేశ సమస్యగా మారిపోతుంది.
అవును.
బాలినేని శ్రీనివాసరెడ్డి గారు లేవనెత్తిన అంశాలు ఇంకా వీళ్ళ చేతిలో లేదు. ఎందుకని ఆయన కోరుకుంటుంది ఏంటి? ఈవీ ప్యాడ్లని ఈవీఎంలని సరిచూడమని. ఇంక ఈవీ ప్యాడ్లు నీ చేతిలో లేకపోతే ఇంకేం సరి చూస్తాడు? అది సరి చూడకపోతే ఇంకా సుప్రీంకోర్టుకి వెళ్తాడు. ఖచ్చితంగా ఇది జాతీయ సమస్యగా మారబోతోంది.
మొన్నటిదాకా మన ఏపీకి సంబంధించి ఇటు ఈయన బాలినేని గారు కానివ్వండి, ఇంకొక వ్యక్తి మాత్రం సరే, ఇప్పుడు దాదాపు పదకొండు మంది ఎలక్షన్ కమిషన్కి అప్పీల్ చేశారు దేశవ్యాప్తంగా, వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలకు సంబంధించి రీకౌంటింగ్ చేయాలని చెప్పేసి. మొన్నటిదాకా బాలినేని గారు ఒక్కరే ఉన్నారు, ఇప్పుడు ఇంకో పదకొండు మంది యాడ్ అయ్యారు దీనికి తోడు.
రెండు రకాల సమస్యలు వస్తాయి. అనుమానం ఉన్న ప్రతి ఒక్కరూ ఇంకా అప్లికేషన్ పెడతారు, ఇది ఫస్ట్ పాయింట్. రెండోది, ఓడిపోయిన వాళ్ళందరూ పెడతారు. ఇంకా మూడో పాయింట్, బీజేపీ గెలిచింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తెలుగుదేశం పార్టీని ఏమంటాడు, రేపటి నుంచి ఈవీఎంల ద్వారానే గెలిచింది అని చెప్తాడు. రేపు ఢిల్లీలో రాహుల్ గాంధీ గారు కూడా మోడీ గారు ఇట్నే గెలిచినాడు అని చెప్పి ఆయన మీద ఆరోపిస్తారు. కాబట్టి రాజకీయంగా మోడీ గారు కూడా ఇది ఇబ్బందే, గెలవచ్చు, కానీ మీరు ఈవీఎంల ద్వారా చూపించలేదంటే ఏంది గోప్యత, మీ సొంత వ్యవహారం కాదు కదా ఇదని జాతీయ సమస్యగా మారుతుంది, ప్రజా సమస్యగా మారుతుంది. ఎలక్షన్ కమిషన్ స్పందించాలి. ఈవీ ప్యాడ్లు నిజంగా కాల్ చేస్తుంటే అది నిబంధనలకు వ్యతిరేకమని ఏదైతే ఉండవాలనుకున్నారో అది నిజమైతే ఎలక్షన్ కమిషన్ పైన చర్య తీసుకోవాలి, లోకల్ ఎవరైతే ఇచ్చారో. అదే మీరు అనుకోని ఇచ్చుంటే దానికి రీజనబుల్ కారణాలు చెప్పాలి, చట్టబద్ధమైన కా మీ ఇష్టం కాదు కదా, కాబట్టి ఆర చెప్పాలి. ఇవేమి చెప్పకపోతే ఎలక్షన్ కమిషన్ ప్రజలు విశ్వసించరు. నిన్నటి వరకు ఇది రాజకీయ సమస్య, ఇంకా ప్రజా సమస్యగా మారుతుంది. అది ఎన్నికైన ప్రభుత్వాలకు కూడా మంచిదిగా, ఎన్నికైన ప్రభుత్వాలు మేము ఓటేస్తే గెలిచారనుకుంటే ఒక రకమైనటువంటి గౌరవం ఉంటుంది. వీళ్ళు ఏదే పద్ధతిలో గెలిచారంటే ప్రజలకి ప్రభుత్వానికి మధ్య కనెక్షన్ కూడా దెబ్బతింటుంది. ఇది ప్రజాస్వామ్యానికి అది మంచిది కాదు. ఖచ్చితంగా వెంటనే కేంద్ర ఎలక్షన్ కమిషన్ జోక్యం చేసుకోవాలి.
అవును.
భారత ప్రధానమంత్రి గారు కూడా జోక్యం చేసుకుని జాతీయ సమస్యగా దీన్ని చూడాలి. దీనికి ఒక ముగింపు ఈ సమస్యకు పలికి ఎక్కడ తప్పు జరిగింది విశ్వాసాన్ని కలిగించే ఎలక్షన్, లేకపోతే రాబోయే ఏ ఎన్నికలను కూడా ప్రజలు విశ్వసించరు అనే విషయాన్ని పాలకులు, ప్రజాస్వామ్యవాదులు గుర్తించాలి.
ఆల్రెడీ ఇప్పుడు కంటిన్యూ అవుతుంది సార్. రేపు జమ్మూ కాశ్మీర్లో సెప్టెంబర్లో ఎన్నికలు ఉన్నాయి, హర్యానాలో ఉన్నాయి, మహారాష్ట్రలో కూడా ఎన్నికలు జరగాల్సిన పరిస్థితి ఉంది. సో ఇవన్నీ చూసినప్పుడు ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ మీద నమ్మే పరిస్థితి ఉంటుంది కదా, అప్పుడు పార్టీలన్నీ వీళ్ళని అపోజ్ చేసే అవకాశం ఉంటుంది కదా.
ఖచ్చితంగా అధికారంలో ఉన్న వాళ్ళు తప్ప ప్రతిపక్షంలో ఉండి పోటీ చేసిన అందరూ అనుమానంతోనే చూస్తారు. ఓట్లు వేసిన వాళ్ళందరూ కూడా నా ఓటు పడిందా లేదా, నా ఓటు అనుమానం అనుమానంతో ప్రజాస్వామ్య పద్ధతిలో ఓట్లు వేయడం అనేది, అనుమానంతో రిజల్ట్స్ చూడడం అనేది చాలా దారుణమైన పరిస్థితికి దారితీస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ రాజకీయంగా వచ్చిన ఈ సమస్యను రాజకీయ సమస్యగా ముగించాలి.
ఓకే.
లేకపోతే ఇది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందాన్ని ప్రజలు మరింత నమ్ముతారు. ఢిల్లీ స్థాయిలో ఎలక్షన్ కమిషన్ని ఎవరు నమ్మరు. అది భవిష్యత్తులో ఎలక్షన్ కమిషన్ యొక్క క్రెడిబిలిటీకి పెద్ద ప్రమాదంగా మారే అవకాశాలు ఉంటాయి.
ఇక్కడ ఒక పాయింట్ ఏం కనిపిస్తుంది అంటే, ఇంత ఇష్యూస్ నడుస్తున్నా, ఇంత ఏపీకి సంబంధించి జరుగుతున్న ఎలక్షన్ కమిషన్ సంబంధించి ఎలక్షన్ కమిషన్ స్పందించట్లేదు, అధికారంలోకి వచ్చినటువంటి పార్టీలు స్పందించట్లేదు, ముఖ్యంగా వాళ్ళకి సంబంధించిన మీడియా కూడా ఎక్కడ స్పందించట్లేదు దీనికి సంబంధించి. అట్లీస్ట్ దాన్ని నోటీస్ చేసే పరిస్థితి కూడా లేదు. బయటకు వచ్చి టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు కూడా మాట్లాడే పరిస్థితి కనపట్లేదు మనకి ఇక్కడ.
ఇక్కడ ఒక నైతిక సమస్య ఉంది. అదేంటంటే కోరిక ఏంటి, ఈవీ ప్యాడ్లకి ఈవీఎంలకి సరి చూడమంటున్నారు. ఏంటి అభ్యంతరం? ఈవీ ప్యాడ్లు ఈవీఎంలు రెండు ఎలక్షన్ కమిషన్వే, ఎందుకు చూడలేదు? నలభై ఐదు రోజులు ఉండాల్సిన స్లిప్పులు ఎందుకు దగ్ధం చేశారు? ఈ రెండు ప్రశ్నలు చాలా వ్యాలిడిటీ. అని పొరపాటున ఇప్పుడు వాళ్ళు స్పందిస్తే ఏమవుతుంది, ఒకటి ఎలక్షన్ కమిషన్ బాగా జరిగిందని స్పందిస్తే ఓహో మీరిద్దరు కలిసి చేసినారా ఇవన్నీ అనుకునేస్తారు. స్పందించకపోతే స్పందించలేదంటే ఏదో నర్మగర్భంగా ఏదో ఉంది వీళ్ళ మధ్య, ఏం చేసినా స్పందించకపోతే ఒక సమస్య, స్పందిస్తే ఒక సమస్య.
కాకపోతే తెలుగుదేశం పార్టీ ఏం కోరుకోవాలంటే ఇది త్వరగా పరిష్కారమే ముగింపు కలగాలని కోరుకోవాలి. లేకపోతే రా ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఏముంది, ఆయన ఈ రోజు ఉంటాడు, రేపు పోతాడు, ఇంకో ఆయన వస్తాడు. కానీ వచ్చే ఎన్నికల్లో వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అభిమానించే వాళ్ళు కూడా గత ప్రభుత్వంని ఎలక్షన్ కమిషన్ మేనేజ్ చేసి గెలిపించేశారు అనేది అదనంగా అధికారంలో ఉన్న పార్టీకి నెగిటివ్ అవుతుంది. అంటే తెలుగుదేశం పార్టీకి వచ్చే ఎన్నికల్లో ఆ పార్టీ పరిపాలన బట్టి వ్యతిరేకించడం, అనుకూలత్వం రెండు ఉంటాయి. ఆ పార్టీ పాలన నచ్చితే అనుకూలిస్తారు, నచ్చని వాళ్ళు వ్యతిరేకంగా ఓటేస్తారు. కానీ రేపు ఈ సమస్య ఎట్లయినా ఆనుస్తూ ఉంటే, పరిష్కారం కాకపోతే దీని కారణంగా కూడా కొన్ని ఓట్లు అధికార పార్టీకి పోతాయి. ఎందుకంటే కొంత మిడిల్ మ్యాన్గా ఉండే వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే, అయ్యో పాపం జగన్మోహన్ రెడ్డి గారిని ఏం జరిగిందో తెలియదు, పరిష్కారం కాదు, పరిష్కారం అయిపోతే ఓకే, పరిష్కారం కాకపోతే నిజమేమో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది, ఈ రాష్ట్రంలో కాల్ చేసినారేమో అనే చర్చ వచ్చింది అనుకోండి, దీని కారణంగా అదనంగా కొన్ని ఓట్లు అధికార పార్టీ అయితే వీళ్ళు ఈవీఎంతో గెలిచినారు, జగన్ అయ్యా పాపం అన్నయ్య ఈసారి మనం అందరూ వేద్దామని అందరూ వేసినారు అనుకో, అదనంగా ప్రభుత్వ అధికారంలో ఉండే నష్టం.
Okay
కాబట్టి అధికార పార్టీకి మంచి చెడ్డలతో సంబంధం లేకుండా ఎలక్షన్ ప్రాసెస్ పైన అనుమానాలు వస్తే అది కూడా అదనపు డిసడ్వాంటేజ్ తెలుగుదేశం పార్టీకి అవుతుంది. అందువల్ల వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకోవాలి, అవసరమైతే మనస్ఫూర్తిగా ప్రయత్నించాలి.
okay
బయటికి చెప్పలేకపోవచ్చు కానీ, ఎందుకంటే వాళ్ళు తప్పు కాదు, ఇది వాళ్ళు మేనేజ్ చేశారా లేదా అది వేరే సంగతి, కానీ ఎలక్షన్ కమిషన్ తప్పు కాబట్టి తెలుగుదేశం పార్టీ కోరుకుంటే మంచిది. వాళ్ళు కోరుకుంటే బహిరంగ ప్రకటిస్తే ఒక సమస్య, ప్రకటించకపోతే ఒక సమస్య.
ఓకే సార్. సార్ ఇది జగన్మోహన్ రెడ్డి గారు లండన్ టూర్కి సంబంధించి ఆయన బేసిక్గానే ఆయన రెగ్యులర్గా వెళ్తూ ఉంటారు. దానికి సంబంధించి అయితే సిబిఐ కోర్టులో దానికి సంబంధించి కూడా పిటిషన్ వేశారు ఇవ్వాలని చెప్పేసి. కానీ కొంతమంది ఆయన పారిపోతున్నాడు అది ఇది అని చెప్పేసి ఈ ప్రచారాన్ని ఎలా చూడాలి? ఎందుకంటే మనం ఇప్పుడు అనాదిగా చూస్తూ వస్తున్నాం కొంతమంది చేసేటువంటి కామెంట్స్ వీటన్నిటిని. సో బెయిల్ రాకపోవడాన్ని దీన్ని కంపేర్ చేస్తూ చూసేటువంటి సిచ్యువేషన్ ఏంటి?
మొట్టమొదటి అంశం, జగన్మోహన్ రెడ్డి గారు లండన్కి వెళతారు, వస్తారు, సహజంగానే వెళ్తారు, సహజంగానే వస్తారు. ఇది ఫస్ట్ పాయింట్. నెంబర్ టూ, ఎందుకు కోర్టులో పిటిషన్ వేశారు? అది రూల్. ఆయన బెయిల్ మీద ఉన్నాడు కాబట్టి విదేశాలకు వెళ్ళాలనుకుంటే ఎలక్షన్ మన కోర్టు యొక్క అనుమతి తీసుకెళ్ళాలి, అది ఫార్మాలిటీస్. ఆయన వేస్తాడు, వస్తాడు, ఖచ్చితంగా పర్మిషన్ కోర్టు ఇస్తుంది. Why because Jaganmohan Reddy గారు ఇప్పటి వరకు ఇప్పటి వరకు అనేక సార్లు కోర్టు అనుమతితోనే వెళ్ళాడు విదేశీ పర్యటన. తూచా తప్పకుండా కోర్టు నిబంధనలు, కోర్టు ఎప్పుడు ఏం చూస్తుంది?
అవును.
ట్రాక్ రికార్డు చూస్తుంది. ఈ మీడియాలో వచ్చినటువంటి గోల, వాళ్ళు చేసే గోలను చూడదు కోర్టు. కోర్టు ఏం చేస్తుంది? ఇతని ట్రాక్ రికార్డ్ ఏంటి, మన అనుమతి తీసుకొని విదేశాలకు వెళ్ళి వచ్చిన సందర్భాలు ఏదైతే గతంలో చేశాడో గత పదేళ్లలో ఆయన ట్రాక్ రికార్డ్ ఏంది, చాలా పర్ఫెక్ట్గా ఉన్నాడు, ఏ పద్ధతిలో ఇచ్చారో, ఎక్కడి వరకు వెళ్ళారో ఆ టైంలో బట్టి టెన్షన్గా వచ్చాడు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల విదేశీ పర్యటనకు వెళ్ళే విషయంలో పర్మిషన్ ఇచ్చేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు హైకోర్టు ఇచ్చినటువంటి అనుమతుల్ని దుర్వినియోగం చేయలేదు, చాలా పద్ధతిగా వ్యవహరించాడు. దుర్వినియోగం చేయనప్పుడు, మాల్ ప్రాక్టీస్ పాలినప్పుడు ఆ ముద్దాయిల పట్ల పాజిటివ్గానే ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు హైకోర్టు ఇచ్చినటువంటి వెసులుబాటును దుర్వినియోగం చేసుకోలేదు విదేశీ పర్యటనకు సంబంధించి. కాబట్టి విదేశీ పర్యటనలకి గతంలో దుర్వినియోగం చేసుకోలేదు కాబట్టి చాలా హుందాగానే కోర్టులు ఇస్తాయి. ఆయన హుందాగా వెళ్తాడు, ఎంత సహజంగా వెళ్తాడో అంత సహజంగా వస్తాడు. వెళ్ళి వచ్చే లోపల వీళ్ళకి ఒక సినిమా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడల్లా ఇదే గోల, విదేశాలకు వెళ్ళిపోతాడు, విదేశాలకి ఎందుకు వెళ్ళిపోతాడు, విదేశాలకి ఏం పని ఉంది, ఇది నలభై శాతం ఓట్లు, ఇన్ని వేల మంది, ఇన్ని లక్షల మంది, ఇన్ని కోట్ల మంది ఆయన వెనకాల ఉంటే వీళ్ళు వదిలేసి ఆయన వెళ్ళిపోతాడా? ఇంతమందికి ప్రతినిధి ఆయన, ఇంతమంది ఆశలకు రిప్రజెంటేటివ్, ఎందుకు వెళ్తాడు అంటే ఈ పన్నెండు రోజులు ఒక్కొక్క ఆనందం. ఇప్పుడు వెళ్ళాడు, కోర్టు ఇది ఇది ఇచ్చేసినాడు, పోయినాడు. ఆ పది రోజులు ఉంటే ఆ పది రోజులు ఆడేం చేస్తున్నాడు, ఏడేం చేస్తున్నాడు, ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోతున్నాడు, ఈ గోల. మళ్ళీ వచ్చేసినాడు అనుకోండి, కోర్టు భయపడి వచ్చేసినాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని అట రాళ్ళేయడం వాళ్ళకి ఒక సరదా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వెళతారు, వస్తారు, ఇది సహజం. వాళ్ళ సరదా ఈ పది రోజులు ఉంటుంది, దాన్ని మనం చూసి ఆనందించడం తప్ప చేయగలిగేది లేదు.
సార్, కంక్లూడ్ చేస్తే ఒక పాయింట్ ఇండస్ట్రీకి సంబంధించి ఇది బేసిక్గా ఎన్నికల సమయంలో చాలా వైరల్ అయింది సార్. అల్లు అర్జున్ గారు ఆయన నంద్యాలకు సంబంధించి శిల్ప వాళ్ళకి సంబంధించి ఆయన మిత్రుడి దగ్గరకు వచ్చేసి ఎలక్షన్ క్యాంపెయిన్ చేసాం మనం చూసాం. అయితే పవన్ కళ్యాణ్కి లేదంటే జనసేన పార్టీకి సపోర్ట్ చేయలేదని చెప్పేసి అప్పుడు కొంతమంది కామెంట్ చేసిన పరిస్థితి మనం చూసాం. అయితే నిన్న తాజాగా ఆయన కొంచెం కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఏంటంటే, నాకు ఇష్టమైన వాళ్ళ కోసం, నాకు నచ్చిన వాళ్ళ కోసం నేను ఎంతవరకైనా వస్తాను, ఎంతవరకైనా చేస్తానని చెప్పేసి ఆయన మాట్లాడింది కూడా చూసాం. సో దీన్ని రాజకీయ కోణంగా మార్చి ఆ, దీన్ని ఆ పార్టీలకి లింకప్ చేస్తూ మాట్లాడుతున్నారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు?
అల్లు అర్జున్ గారు ఎమోషనల్గానే కనెక్ట్ అయ్యారు. ఇంతకాలం పాటు ఆయన బయటపడలేదు. నంద్యాల ఎలక్షన్లో వాళ్ళ స్నేహితుడు శిల్పా రవిచంద్రారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి వచ్చాడు. అంటే ఇండైరెక్ట్గా ఆయన గెలవాలని కోరుకున్నాడు. ఆయన ఓటేయమని కానీ ప్రచారం కానీ ఏమీ చేయలేదు. తన ఫ్రెండ్ గెలవాలని బెస్ట్ విషెస్ చెప్పేసి వచ్చాడు. అంతకుమించి ఆయన ప్రకటన కానీ రాజకీయాలు కానీ ఏమీ చేయలేదు. ఆయన ఆయన వ్యక్తిగత స్వేచ్ఛ అది, దాన్ని ప్రశ్నించే హక్కు ఎవరికీ లేదు. ఆయన రాజకీయ వ్యాఖ్యలు చేస్తుంటే దాన్ని విమర్శించుండొచ్చు, సమర్థించుండొచ్చు. కానీ గిట్టని వాళ్ళు అసహజంగా కొంతమంది ఆయన పట్ల ట్రోల్ చేస్తూ ఉన్నారు. గత కొన్ని నెలలుగా ఎలక్షన్ జరిగిన రోజు నుంచి ఈ రోజు వరకు గెలిచిన తర్వాత మరింత రెచ్చిపూసినారు. చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం, అవమానించే పద్ధతిలో ఈ మినిమం కేర్ ఆఫ్ అడ్రస్ లేని వాళ్ళు కూడా ఆయన పట్ల ఎట్లా బట్టి అట్ట మాట్లాడే ప్రయత్నం చేశారు.
అవును.
వీళ్ళందరికీ అందరికీ అన్ని ప్రశ్నలకి ఒకే డైలాగ్తో ఆయన సమాధానం చెప్పినాడు. సినిమా వాళ్ళు అట్లే ఉంటారు. సినిమాలో సినిమా డైలాగ్ లాగా ఇంతకాలం ఆరు నెలల రెండు నెలల పాటు జరిగి రెండు మూడు నెలల పాటు దాదాపు వంద రోజుల పాటు అనుకోండి, వంద రోజుల పాటు జరిగినటువంటి విమర్శలు, ప్రతి ప్రతిఘటనలు, అవమానాలు, వ్యాఖ్యలు అన్నిటికీ అందరికీ ఒకే వ్యాఖ్య ద్వారా సమాధానం చెప్పాడు. అదేంటంటే, నేను నమ్మిన వాళ్ళకు, నా కోసం ఉన్న వాళ్ళ కొరకు నేను వస్తా, ఎంత దూరమైనా వెళ్తా, ఒకే స్టేట్మెంట్. ఆ రోజు వెళ్ళడం కరెక్టే, భవిష్యత్తులో కూడా నాకు నచ్చిన పట్ల ఇట్లే ఉంటాను, ఇట్లే ఉంటానని చెప్పడం అనేది ఒక డైలాగ్తో అందరినీ నోళ్ళు మూయించే ప్రయత్నం చేశాడు. ఇంకా వాళ్ళు నోళ్ళు తెరిచి మాట్లాడితే వాళ్ళ కర్మ. రెండో పాయింట్ ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది, ఆయన ఇంకో మాట కూడా చెప్పాడు. కొంతమంది సినిమా హీరోలు హీరోలను చూసి అభిమానులు వస్తారు అన్నాడు, కానీ నేను అభిమానుల కోసం హీరో అయినాను అన్నాడు. అంటే నేను మీ నుంచి పుట్టిన వాడిని, ఒక సాధారణ వ్యక్తిని అని చెప్పే ప్రయత్నం చేశాడు. ఈ రెండు చాలా ఇంపార్టెంట్, భావోద్వేగమైంది. బేసిక్గా అల్లు కుటుంబంలో, మెగాస్టార్ గారి కుటుంబంలో అల్లు అర్జున్ గారు, అల్లు రామలింగయ్య గారు ఒక పునాది. వీళ్ళందరికీ పునాది అల్లు రామలింగయ్య గారు. అల్లు రంగం అల్లు రామలింగయ్య గారు కామెడియనే కావచ్చు, కానీ అందరి ఆదరాభిమానాన్ని పొందిన గొప్ప నటుడు.
అవును.
ఆయన కుటుంబం నుంచి వచ్చిన ఒకానొక వారసుడు మెగాస్టార్ చిరంజీవి గారు. కానీ ఆయన కూడా స్వయం కృషితోనే అభివృద్ధి చెందినాడు, స్వయం కృషితోనే సినిమా హీరో అయ్యాడు, స్వయం కృషితోనే ముందడుగేశాడు. ఆ తర్వాత చిరంజీవి గారి తర్వాత ఒక ఎమోషనల్గా ఒక సహజ నటుడిగా ఎదిగింది అంటే అల్లు అర్జున్ గారే.
అవును.
చిరంజీవి గారు అల్లుడుగా, అల్లు రామలింగయ్య గారి గారి మనవడుగా, మేనమా మేనల్లుడుగా ఇట్లా వచ్చుండొచ్చు ఎవరు అల్లు అర్జున్. అది ఎంట్రీ మాత్రమే. మొదటి సినిమా తర్వాత అల్లు అర్జున్ తనకు తాను ఒక స్టైల్ నిర్మించుకొని, చిరంజీవి గారు ఏ రకంగా అయితే స్వయం కృషితో ఎదిగాడో అల్లు అర్జున్ గారు కూడా స్వయం కృషితో ఎదిగిన వ్యక్తి. ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉండొచ్చు, తనకంటూ ఒక ఆ రకంగా తను ఎదిగాడు, మాస్గా ఇమేజ్ బిల్డప్ చేసుకున్నాడు, ఒక సహజ నటుడుగా ఎదిగిన వ్యక్తి అల్లు అర్జున్ గారు. అలాంటి అల్లు అర్జున్ గారికి ఆ ఎమోషనల్ ఉంటుంది. సహజ నటుడు కాబట్టే సహజసిద్ధంగా స్పందించాడు. ఏదో అంటారు కదా, నిండుకుండ తొనకదని. ఈ నిండుకుండ కానులందరూ తొనికేసినారు.
అవును.
ఇప్పుడు ఆయన మిత్రుడు నంద్యాలలో ఆయన స్నేహితుడు పోటీ చేస్తున్నాడు, బెస్ట్ విషెస్ చెప్పు. ఆయన మైక్ ఎత్తుకొని వైసీపీ కోటేయమని కూడా చెప్పలేదు, రవిచంద్రారెడ్డి కోటేయమని చెప్పాడు.
అవును.
అట్లా చెప్పడం ద్వారా తనకు ఒక నైతికత, ఎవరు నన్ను అభిమానించో నాలుగు ఓట్లు వేస్తారు అనుకున్నాడు, వెళ్ళిపోయినాడు. ఆయన ఏమి సమర్థం. ఈ రోజు రాష్ట్రంలో ఎంతమంది నటులు ఎంతమంది రాజకీయంగా సపోర్ట్ చేయలేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని చాలా మంది నటులు సమర్థించారు.
అవును.
మనమే దాన్ని వాళ్ళని ఎవరు అల్లు అర్జున్ గారు గారు కానీ ఎవరు విమర్శ, ఎవరు అభిమతం వాళ్ళది. ఆ సందర్భంగా ఏదైనా పెద్ద పెద్ద రాజకీయ ప్రకటనలు చేస్తే ఆ రాజకీయ ప్రకటనల పైన విభేదించవచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి భిన్నంగా వాళ్ళ చెల్లెలు ఆయనకి వ్యతిరేకంగా పోరాటం చేసింది కదా, పీసీసీ అధ్యక్షుడు ఎవరో ఆమె చేసిన వ్యాఖ్యల పట్ల అభ్యంతరాలు ఉంటే ఉండొచ్చు, కానీ కానీ ఆమెని ఆడ ఎవరు పోవడానికంటే ఆమె ఇష్టం అది. పీసీసీ ఆమె వాళ్ళ అన్న నాతో నడవడం సాధ్యం కాలేదు, వేరే రాజకీయాలు చూసుకునింది. అట్లా అల్లు అర్జున్ గారు అట్లా విభేదించి కూడా పోలేదే, పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా పోలేదే, ఆ ఊర్లో కూడా వైసీపీ వాళ్ళకి వెళ్ళలేదే, సంబంధం లేని ప్రాంతంలోకి వెళ్ళాడు.
అవును.
ఆ రకంగా తన వివాదరహితంగా తన స్నేహితుల కోసం వెళ్ళాడు.
ఓకే.
వెళ్ళేది ఆయన హక్కు అది. కానీ ఆయన హక్కును ప్రశ్నించే హక్కు మీకు ఎవరు ఇచ్చారు? పోనీ ఇట్లా ఎవరైతే వాళ్ళు విచిత్ర విచ్చలుడిగా మాట్లాడారో వాళ్ళ దయాదాక్షిణ్యత ఆయన ఏమైనా హీరో అయినాడా? కాలేదు కదా. ఆయన అల్లు రామలింగయ్య గారి మనవడుగా ఎంటర్ అయినాడు, చిరంజీవి గారు మేనల్లుడుగా ఎంటర్ అయినాడు, ఆ తర్వాత గొప్ప నటుడుగా ఎదిగినాడు. కాబట్టి అట్లాంటి అల్లు అర్జున్ గారి పట్ల చేసినటువంటి వ్యాఖ్యలు తాడు బంగారం లేని వాళ్ళు కూడా, వాళ్ళ పేర్లు కూడా చెప్పడం పెద్ద బాగుండదు.
ఓకే.
అట్లాంటి వాళ్ళు కూడా అల్లు అర్జున్ పైన కామెంట్లు చేయడం, ఎందుకు పోతామని ప్రశ్నించడం, మీరు ఎందుకు పోయినారు అందుకే పోయినాడు, మీరెందుకు మీరు పోలేదా, మీరన్నా ఏరే వ్యాపకాలు ఉంటాయేమో, ఆయనకి ఫ్రెండ్ కోసం పోయినాడు. కాబట్టి వెళ్ళడం కరెక్టా తప్ప అనేది ఆయన ఇష్టం కదా. కాబట్టి అల్లు అర్జున్ గారు ఆ రకంగా ఇవన్నిటికీ వీళ్ళు నోళ్ళు మూయించేలాగా చెప్పాడు. అంటే భవిష్యత్తులో కూడా నేను వెళతాను ఎవరి కోసమైనా, నాకు నచ్చిన కోసం అని చెప్పడం ద్వారా అందరికీ అన్ని విమర్శలకు అన్ని వ్యాఖ్యలకు ఫుల్ స్టాప్ పెట్టే పద్ధతిలో ఒక డైలాగ్తో అందరికీ ఫుల్ స్టాప్ పెట్టాడని చూడాలి.
రైట్, చూద్దాం సార్. దీనికి సంబంధించి ఈ విషయానికి ఎలక్షన్ కమిషన్ ఏమైనా స్పందిస్తుందా లేదా, ఇక నుంచి అయినా క్లారిటీ ఇస్తుందా లేదా అని చూద్దాం sir. Thank you very much sir.